సమయంలో దేవుడు ఎవరు మర్చిపోయే దేవుడు కాదు. బైబిల్ తెలియజేస్తా ఉంది, యెహోవా మిమ్ములను మీ పిల్లలను వృద్ధి పొందించును. వృద్ధి పొంది మావాడు ఏమైపోతాడో, ఆ మనవడు ఏమైపోతాడో, నా కుమార్తె ఏమైపోతుందో. నీ హృదయంలో విశ్వాసం కావాలి సోదరి. నీ హృదయంలో విశ్వాసాన్ని ప్రభు చూస్తే ఏమైపోవు. ఒకవేళ అయిపోయినా దేవుడు ఏం చేస్తాడో, ఆయన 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 ఇష్టం ఏం చేస్తాడని. అయిపోయినట్లుగా నీకు అనిపించిన దేవుడు ఎప్పుడు లేపుతాడు, ఎప్పుడు లాగుతాడు, ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు. రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ నేర్పించేది ఏమిటి అని అంటే, ముందు ఆయన గురించి నువ్వు వినాలి, విశ్వాసం తెచ్చుకోవాలి ఫస్ట్. తర్వాత ఏం జరుగుతుందో దేవుడే చేస్తూ ఉంటాడు కార్యాలు నీ జీవితంలో. నీ విశ్వాసం చూస్తే ప్రభు స్టాంప్ వేస్తాడు. నీ విశ్వాసం నీ స్వస్థపడి సమాధాన సమాధానంతో నువ్వు వెళ్ళాము. అప్పుడు సమాధానంతో వెళ్ళు సహోదరుడు. సమాధానం ప్రభువులో ఉంది. ప్రభు సమాధానపరుస్తాడు. నువ్వు ఏ విషయంలో సమాధానాన్ని కోల్పోయినావో నీ హృదయంలో ప్రభు దగ్గర నీ మనసు పెట్టుకో ఒకసారి. ఎవరి మనసు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవారుగా ప్రభు కాపాడుతాను.
వారిని నీవు పూర్ణ శాంతి గల వారిగా కాపాడు.